సిగ్గు లేదా జీడిగింజ అంటే నల్లగున్నా నాకెందుకు సిగ్గు అన్నదట. గట్లుంది ఇవాళ పాలకుర్తి నియోజకవర్గంలో బీఆర్ఎస్ నాయకుల పరిస్థితి, కార్యకర్తల పరిస్థితి. ఇవాళ ఒకడు 4000 రూపాయల నిరుద్యోగ భృతి గురించి మాట్లాడిండు, యశస్విని రెడ్డి గారి గురించి, అదేవిధంగా ఝాన్సీ రెడ్డి గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నావు. నీకే చెప్తున్నా బిడ్డ, గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రి కాకముందు ఈ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిని దళితుని చేస్తా అని చెప్పి మాట తప్పిన ఘనత కేసీఆర్ది. ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా మాట తప్పిన ఘనత అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వంది. 3 ఎకరాల భూమి గిరిజనులకు, దళితులకు ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా మోసం చేసింది ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. అట్లాంటి ఆ పార్టీలో ఉండుకుంటా ఇవాళ మీలాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. అలాగే అంతకుముందు 2018లో నిరుద్యోగ భృతి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి 3016 రూపాయలు ఇస్తా అని చెప్పి ఏ ఒక్కని కూడా నిరుద్యోగ భృతి ఇయ్యనందుకే కదా మిమ్మల్ని ఇవాళ తెలంగాణ ప్రజలు, ఈ పాలకుర్తి ప్రజలు దయాకర్ రావుని కావచ్చు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ లేకుండా చేసింది. ఇవాళ మీరు మాట్లాడుతూ ఉంటే సిగ్గుపడతా ఉన్నారు జనాలు. ఇంకోసారి ఎక్కడ కూడా ఇట్లాంటి నీతి వాక్యాలు మాట్లాడదామని చెప్పి ప్రయత్నించకండి. ఎందుకంటే మిమ్మల్ని జనాలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇవాళ పాలకుర్తిలో దయాకర్ రావుని నమ్మే పరిస్థితుల్లో లేరు. పాలకుర్తిలో ఇవాళ దయాకర్ రావు చేయాల్సిన పని ఏమైనా ఉంది అంటే రామకృష్ణ హరే రామ హరే కృష్ణ అనుకుంటా ఇంట్లో ఆరాంసే కూర్చునే పరిస్థితి ఉంది. ఏం లేదు, సోపు టప్పుల కోసం ప్రజల్లో ఉండాలి అనే ఆలోచనతోటి ఇన్ని రోజులు ప్రజల్లో ఉన్న వ్యక్తి ఇవాళ ఇంట్లో ఉండే పరిస్థితి లేక తిరుగుతూ ఉన్నాడు. మీకు అర్థమైతలేదు. ఒక్కసారి మీరు కూడా వెనక ముందు ఆలోచించి మాట్లాడాలండి. లేదు నాలుక ఉందని చెప్పి ఇష్టం వచ్చి మాట్లాడుతా అంటే బరాబర్ దానికి తగిన శాస్తి ఖచ్చితంగా చేసి చూపిస్తాం. ఇలా పాలకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి యూత్ కాంగ్రెస్ మీరు మాట్లాడే మాటల్ని ఎవ్వరు కూడా వినే పరిస్థితిలో లేదు. అడ్డగోలుగా మాట్లాడుతా అంటే అడ్డగోలుగా మీ భరతం పట్టే రోజులు కూడా వస్తాయి. తస్మత్ జాగ్రత్త. అనవసరమైన మాటలు, చిల్లర మాటలు మాట్లాడుకుంటా పోతే ఇవాళ మేడం ఎమ్మెల్యే గారి మీద కావచ్చు, యశస్విని రెడ్డి, అలాగే ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి గారి మీద ఏదైనా మాట్లాడే ముందు వెనక ముందు ఆలోచన చేసి మాట్లాడండి.